దేవుడు సృజించినటువంటి ఈ సృష్టిని అట మనం డిస్టర్బ్ చేస్తున్నామంట. ఇశ్రాయేలీలకి ఎక్కడన్నా ఇంత చరిత్రలో, కొన్ని వందల వేల సంవత్సరాల ఈ చరిత్రలో ఎక్కడన్నా వేటని అనుమతించాడా దేవుడు? వేట అంటే ప్రాణులను చంపుకొని తినమని ఎవరికైనా అనుమతించాడా? ఏలేదు, ఏలే. తర్వాత జలప్రలయం తర్వాత పవిత్రమైనవి అపవిత్రమైనవి ఇవి తినాలి ఇవి తినొద్దని దేవుడు చెప్పాడు. కానీ ఎక్కడా కూడా వేటాడి మీరు తినండి అని ఎక్కడ అనలేదు. అవసరమైతే ఆకాశం నుంచి ఆయన మన్నా కురిపించి నలభై సంవత్సరాలు పోషించాడు తప్ప అరణ్యం మీద పడి దొరికిన దాన్నల్లా చంపుకొని తినమని చెప్పలేదు ఎక్కడ. ఎందుకంటే దేవుడు ఒక క్రమాన్ని, సృష్టిని ఒక క్రమంగా దేవుడు సృజించాడు. ఇప్పుడు మనం ఏదైనా చంపుకొని తింటున్నామంటే దేవుడు సృజించినటువంటి సృష్టిని మనం ఏం చేస్తున్నామంట? డిస్టర్బ్ చేస్తున్నాం, పాడు చేస్తున్నాం, ఇన్బ్యాలెన్స్ చేస్తున్నామంట మనం దాన్ని.